రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి అనేక చోట్ల జరుగుతున్నాయి అందరు అభిమానులు వాళ్ళ వాళ్ళ అభిమానం కావచ్చు ప్రేమ కావచ్చు కుటుంబంగా చెప్పేసి మేము ఆ కుటుంబంలో ఒక భాగం అని చెప్పి వాళ్ళందరికీ కూడా నేను సాయి సాయించు మరిచింది ప్రతిమణిగా సాయి సాయించిన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అయితే కామన్గా పెద్దలు మాట్లాడుకుంటాను అన్న చాలా గొప్పది అంటే జరుగుతున్నాను దాదాపు ఇంత కష్టపడి ఈ కార్యక్రమాన్ని సాయి మీద అభిమానంతో ఎటువంటి కార్యక్రమం పెద్ద ఎత్తున పార్టీలో లేకపోతే ఇంకోలో ఇంకొకరు పెద్ద ఎత్తున పిలుపు ఇస్తే కానీ కదలని రోజులలో స్వతహాగా వ్యక్తిగతంగా సాయం చేస్తున్న మా అన్న అని చెప్పేసి పూర్వ ప్రాంతాల నుంచి కూడా వచ్చి రక్తమిచ్చి వెళ్తున్న ప్రతి ఒక్కరికి నేను రుణపడి ఉంటానని చెప్తున్నాను అంతేగా ఈ ప్రాంతానికి రావాలి అంటే ఇప్పుడున్న కాలంలో సాయం ఇంటికి తగ్గిన తర్వాత చాలా మంది అతి చిన్న వయసులో మనము చరిత్రలో ఎంతో మంది గోవాళ్ళ గురించి చెప్పుకుంటుంటాం స్వామి వివేకానందుల గురించి చెప్పుకుంటాం భగత్ గురించి చెప్పి